ఆంధ్రప్రదేశ్ మీద కాంగ్రెస్ పార్టీ సీరియస్గా ఫోకస్ చేసింది. రాష్ట్రంలో పార్టీ బలోపేతం కోసం కీలక నిర్ణయాలు కూడా తీసుకుంటోంది. జిల్లా పార్టీ అధ్యక్షులను కూడా అపాయింట్ చేసేసింది. త్వరలోనే మరిన్ని కీలక మార్పులు చేసే అవకాశం ఉందనే న్యూస్ సైతం వస్తోంది. ఇక వర్షాల ప్రభావం తగ్గిన తర్వాత రాష్ట్రంలో పర్యటనలు చేయాలని కాంగ్రెస్ భావిస్తోంది. అవసరమైతే బహిరంగ సభలు కూడా నిర్వహించే ప్లాన్ చేస్తున్నారు. స్థానిక సంస్థల ఎన్నికల మీద కాంగ్రెస్ ఫోకస్ చేస్తోంది. పంచాయతీలలో మళ్లీ పార్టీ బలోపేతం దిశగా అడుగులు వేస్తున్నారు. అందుకే ఇప్పుడు కర్ణాటక, తెలంగాణ కాంగ్రెస్ సహకారం తీసుకుంటోంది రాష్ట్ర కాంగ్రెస్ నాయకత్వం. త్వరలోనే Telangana CM Revanth Reddy tour ఉండే విధంగా ప్లాన్ చేస్తోంది పార్టీ నాయకత్వం. Revanth రెడ్డికి ఏపీలో మంచి ఫాలోయింగే ఉంది. ఇప్పుడు వైసీపీ, టీడీపీ వ్యతిరేక ఓటుని తన వైపుకు తిప్పుకోవటమే కాకుండా కొందరు వైసీపీ నేతలను కాంగ్రెస్లో జాయిన్ చేసుకోవాలని ప్లాన్ చేస్తున్నారు. అందుకే ఇప్పుడు Revanth రెడ్డిని రంగంలోకి దించాలని భావిస్తున్నారు. కర్నూలులో భారీ బహిరంగ సభను నవంబర్లో ప్లాన్ చేస్తున్నట్లు పొలిటికల్ వర్గాల ద్వారా ఓ విశ్వసనీయ సమాచారం. దీనికి ముఖ్య అతిథిగా Revanth రెడ్డిని, కర్ణాటక డిప్యూటీ సీఎం డీకే శివకుమార్ని, కాంగ్రెస్ అగ్రనేతలు రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, కేసీ వేణుగోపాల్ సహా పలువురు నేతలను ఆహ్వానించాలని భావిస్తున్నారు. అలా ఓ ఊపు క్రియేట్ చేసి వైసీపీ నేతలకు గాలం వేయాలని భావిస్తున్నారు. వైసీపీ నుంచి బయటకు వెళ్లే వాళ్ళు జనసేన లేదా బీజేపీలో జాయిన్ అవుతున్నారు కాబట్టి వారిని అటువైపుకు వెళ్లనివ్వకుండా కాంగ్రెస్లోకి తెచ్చేందుకు sharmila ప్లాన్ చేస్తున్నారు. Revanth రెడ్డి వస్తే మాత్రం ఖచ్చితంగా ఊపు వచ్చే అవకాశం ఉందని లెక్కలు వేస్తున్నారు ఏపీపీసీసీ చీఫ్ sharmila. ఈ నెల 11న ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ విస్తృత స్థాయి సమావేశం జరగనుంది. sharmila అధ్యక్షతన ఈ సమావేశం జరుగుతుంది. మధ్యాహ్నం 12 గంటలకు రాష్ట్ర పార్టీ కార్యాలయంలో సమావేశం జరగనుంది. పార్టీ బలోపేతంపై నూతనంగా నియమించబడిన డీసీసీలు, పార్టీ ఉపాధ్యక్షులు, జనరల్ సెక్రటరీలకు ఆమె దిశానిర్దేశనం చేసి బహిరంగ సభపై కూడా చర్చించే అవకాశం ఉందని పొలిటికల్ వర్గాలు అంటున్నాయి. ఇప్పుడే వైసీపీ నుంచి ఇతర పార్టీలకు చేరికలు ఉండే అవకాశం ఉంది కాబట్టి sharmila మరింత డోస్ కాస్త స్పీడ్ పెంచుతున్నారు. కాంగ్రెస్ నుంచి బయటకు వెళ్లిన కొందరు కీలక నేతలను మళ్లీ వైసీపీ నుంచి తీసుకునే ప్లాన్ చేస్తున్నారు sharmila.